జై శ్రీమన్నారాయణ. ఆలోచన క్రియ. పంచమం ఆలోచన, దశమం క్రియ. ఆలోచించేవాడు పనిచేసేవాడు ఒకడు కాలేడు. పనిచేసేవానికి ఆలోచన చెప్పేవాడు ఇంకొకడు ఉండాలి. రెండూ ఒకచోట ఇమడవు. విశేషించి దశమానికి పంచమానికి షష్టాష్టకం. కాబట్టి ఆలోచన చేసేవాడికి పనిచేసేవాడికి పడదు. కరణేషు మంత్రి అన్నారు భార్యని. ఆమె నిజంగా ఆలోచనాపరురాలైతే భర్తకి గిట్టదు. కానీ ఆమె ఆలోచనాపరురాలు అయి తీరాలి. అందుకే కరణేషు మంత్రి. మంత్రిగారికి రాజుగారికి పడదు. కానీ ఇద్దరూ ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ కలిసే ఉండాలి. ఒకసారి బృహస్పతి సభలో ప్రవేశించాడు. అంతకు పూర్వం లేచి నమస్కరించే ఇంద్రుడు ఈ పడని లక్షణం వల్ల, నేనే నిన్ను పోషిస్తున్నాననే గర్వం వల్ల లేవటం మానేశాడు. నా మీద గౌరవం లేనప్పుడు నేనిచ్చే సలహా నీకు మేలు చేయదు అన్న భావనతో బృహస్పతి అక్కడి నుండి జారుకున్నాడు. మంత్రిగారు లేని సమయం చూసి రాక్షసులు దండెత్తారు. ఎవరో ఒకరు కావాలి, అందుకని త్రిశిరస్కుని తెచ్చుకున్నాడు. అతను సలహాలిచ్చాడు. ఇంద్రుడు గెలిచాడు. కానీ బృహస్పతికున్న నిజాయితీ అతనికి కరువైంది. మేనమామలు రాక్షసులు, వారికి ఆవిర్భాగాలు ఇవ్వటం ప్రారంభించాడు. ఇంద్రునికి కోపం వచ్చింది, తల తీసేశాడు. ఈ త్రిశిరస్కుని తండ్రి త్వష్ట. అతను వృత్రాసురుణ్ణి పుట్టించాడు. మళ్ళీ యుద్ధం మామూలే. ఇక్కడ ఆలోచనాపరునితో విభేదాలున్నా క్రియాశీలుడు మనసును అణచుకుని తన హితవు కోరేవాని ఆలోచనకు విలువ ఇస్తూ అణిగి ఉండాలి. అహంకారం చూపకూడదు. పనుల ఒత్తిడి గల పురుషుడు ఆలోచన చేయలేడు. అందుకే ఒత్తిడి తక్కువగా ఉన్న స్త్రీ సౌమ్యమైన రీతిలో ఆలోచన చేయగలదు. సాముద్రికంగా ఎడమ చేతిని ఆలోచనకు స్త్రీకి అనుబంధంగా భావిస్తారు. కుడి చేతిని క్రియాశీలతకు పురుషునికి అనుబంధంగా భావిస్తారు. కాబట్టి కరణేషు మంత్రి వాస్తవమే. ఆ ఆలోచనను స్వీకరించే ఓర్పు మాత్రం పురుషునికి తప్పనిసరి.
అక్కడ అహంకారాన్ని తగ్గించుకోక తప్పదు. నిజానికి క్రియ గొప్పదా, ఆలోచన గొప్పదా? ఆలోచనాపరుడైన చాణక్యుడు రాజ్యం స్వీకరించటానికి క్షణకాలం పట్టదు. కానీ ఆలోచనాపరుడు తెలివైనవాడు చేతికి మట్టంటనీయడు, క్రియకు పూనుకొనడు. కొంతమంది కింగ్ మేకర్స్ ఉంటారు. వారు పదవికి పూనుకొనరు. వారికి తెలుసు పనిచేసేవానికి విమర్శలు తప్పవని. ఏ పని చేసినా అందరికీ నచ్చదుగా. అందుకని చేసేవానికి నిందలు తప్పవు. కాగా క్రియాశీలుడైన వ్యక్తి అహంకారాన్ని విడచి ఆలోచనాపరుని గౌరవించుకుంటూ మెలగక తప్పదు. ప్రస్తుత రాజ్యాంగంలో మంత్రులే సర్వాధికారులవుతున్నారు. గవర్నరు నామమాత్రుడే. ఇది తన దురదృష్టం. క్రింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అడ్మినిస్ట్రేటర్స్కు సలహా సభ్యుల నియామకం తప్పనిసరి. వారు ఆలోచించాలి. ఆలోచనాపరుల ఆలోచనను నిర్వాహకుడు అమలు చేయాలి. ఆలోచనాపరుడు స్వార్థాన్ని కలిగి ఉండకూడదు. ఉంటే త్వరగానే బయటపడిపోతుంది. ఎందుకంటే పనిచేసేవాడు మరొకడు కాబట్టి. ఆలోచనాపరుని ఆలోచనను క్రియాశీలుడు మీరడానికి లేదు. కాబట్టి అతడు తన స్వార్థాన్ని ఫలింపచేసుకునే అవకాశం లేదు. ఆ విధమైన రాజ్య నిర్వహణ ప్రజలందరికీ మేలు చేసేదవుతుంది. క్రియలో ఆలోచనాపరుని, విద్వాంసుని, హితకరుని ఆలోచన స్వీకరించకపోతే వ్యక్తికి స్వార్థము ప్రబలి క్రియ విధ్వంసాత్మకమై రూపొందుతుంది. స్వార్థము పెరిగిన మేధావుల, వైజ్ఞానికుల ఆలోచనలన్నీ వర్తమాన కాలంలో విధ్వంసానికే దారితీస్తున్నాయి. జ్యోతిష్యంలో పంచమం, దశమం ఈ విధంగా మనం చూసుకోవాలి. పంచమం ఆలోచన, దశమం క్రియ. ఈ రెండింటి సంబంధం ఈ విధంగా సమన్వయం చేసుకోవాలి జీవితంలో అందరూ. సుశీలారాణి రామానుజ.